జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో ఘనంగా పాపన్న జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ సిఐ ఎస్ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని జమ్మికుంట మండలం కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జమ్మికుంట పట్టణ సీఐ ఎస్ రామకృష్ణ గౌడ్ హాజరు కాగా పాఠశాల ప్రాంగణంలో పూల మొక్కలతో పాటు పండ్ల మొక్కలను నాటారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని ఆయన పేర్కొన్నారు. పాపన్న స్ఫూర్తి అందరికీ ఆదర్శనీయమని ఆయన తెలిపారు. సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ పదిహేడవ శతాబ్దంలో తెలంగాణ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నటువంటి భూస్వాములు, దొరలు గుత్తాధిపత్యాన్ని ఎదిరించి తానే ఒక రాజ్యాన్ని స్థాపించి పన్నెండు వేల సైన్యంతో మొఘల్ సామ్రాజ్యంపై పోరాడి గోల్కొండ కోటను ఏలిన ధీరుడిగా చరిత్రకెక్కిన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు. పాపన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం హర్షణీయమని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గండి రంజిత్ కుమార్ గౌడ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు దెబ్బేట రవీందర్, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజయ్య, ఉపాధ్యాయులు బలరాం, కుమారి, స్పందన, విద్యా కమిటీ చైర్మన్ గుండ్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
నాన్న లేదు లే. ఏం కాదు, ఏం కాదు.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఇటు కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇటు కార్యక్రమానికి రంజిత్ పిలవడం కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లా పిలిచి కార్యక్రమాన్ని పిలిచి మొట్టమొదటిసారిగా కోరపల్లి స్కూల్లో సందర్శించడం కూడా నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా పిల్లలకు తెలియజేయనగా, చిన్నపిల్లలు వాళ్ళకి ఏమో తెలుసో తెలియదో వాళ్ళకు నాకైతే తెలియదు, కానీ మీరు మంచిగా చదువుకోవాలి. మీరు మీరు మంచి చదువుకొని మీ యొక్క తల్లిదండ్రులకు కానీ.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి వేడుకలను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా నేడు హైదరాబాద్లో రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా భూమి పూజ చేసి విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్దార్ సర్వాయి పాపన్న అంటేనే ఒక చరిత్రలో నిలిచినటువంటి మహోన్నత వ్యక్తి. అన్ని కులాలను, సబ్బండ వర్గాలను ఏకం చేసి కేవలం పన్నెండు మంది సైన్యంతో మొదలుపెట్టి పన్నెండు వేల సైన్యంతో గోల్కొండ కోటను జయించినటువంటి తొలి బహుజన చక్రవర్తి మన యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. తెలంగాణ లోపల అనేక కోటలను ఏర్పరచుకొని జమీందారులు, పెత్తందారులు, దొరల గడిలను, దోపిడీదారులను వాళ్ళ దగ్గర నుండి దోచుకొని పేదోళ్లకు పంచినటువంటి ఒక మహోన్నత.